First time యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
నమస్తే, welcome to SumanTV Rythu. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనమైతే రంగప్రసాద్ గారి ఫామ్ హౌస్ ఫామ్ దగ్గర అయితే ఉన్నాం. అయితే ఇక్కడ గానుగ నూనె అయితే తయారు చేస్తున్నారు. పాత పద్ధతిలో స్వచ్ఛమైన నూనె, నువ్వుల నూనె అవ్వచ్చు, తర్వాత ఎనీ టైప్ ఆఫ్ సీడ్స్ నూనె తీసి మనందరికీ అందజేస్తున్నారు. ఇప్పుడైతే ప్రజెంట్ చూసుకుంటే మనకి మార్కెట్లో మిషనరీ టైప్ ఆఫ్ చాలా వచ్చాయి, మిషన్స్ వచ్చాయి, వాటి ద్వారా నూనె తీసిస్తున్నారు. కానీ మనకు పాత పద్ధతిలో నూనె తీసిస్తున్నారు. ఇదైతే చాలా శ్రేష్టమైనది నూనె. ఒకసారి దీని గురించి వివరణ మన పక్కనే ఉన్నారు బ్రహ్మయ్య గారు, అతన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్ బ్రహ్మయ్య గారు.
నమస్తే సార్. నమస్తే. మా పేరు బ్రహ్మయ్యచారి.
ఓకే,
సో నేను మామ్నా డిస్టిక్, ఉమ్మడి పాలపూర్ డిస్టిక్, సో నారాయణపేట డిస్టిక్. ఇప్పుడు నేను కట్టె గానుగలు చేస్తుంటా. ఇప్పుడు వన్ ఇయర్ బ్యాక్ నుండి స్టోన్ గానుగలు తయారు చేస్తున్నాను. సో ఇది కోల్డ్ ప్రెస్. ఇప్పుడు మిషనరీ కూడా ఉన్నాయి. దీనివల్ల మనకు ప్రయోజనం ఏంటంటే మిషన్ జనరేట్ ఎక్కువవుతుంది. ఆ జనరేట్ వల్ల ఉండే పోషకాలు మొత్తం పోతాయి. సో అట్లని కోల్డ్ ప్రెస్ మనకు హండ్రెడ్ పర్సెంట్ బెటర్ ఈ విధంగా అన్నమాట.
అయితే బ్రహ్మచారి గారు, ఇప్పుడు మీరు స్టోన్ గానుగా తయారు చేస్తున్నామని చెప్పారు. ఇది చెక్క, చెక్కకి స్టోన్కి డిఫరెన్స్ ఏంటి సార్?
అవును, చెక్క చెక్కకి ఇప్పుడు గతంలో ఏం చేసేవాళ్ళం మనం అంటే ఒక రోలు ఒక రోకలి పెట్టేది. అప్పుడు చేసేవాళ్ళు లేక సో అది అంతరించిపోయింది. ఇప్పుడు జనరల్గా మనకు లైఫ్ ఎక్కువ ఉంటుంది. ఏది స్టోన్ గానుగా ఇప్పుడు ఒక హండ్రెడ్ ఇయర్స్ గ్యారంటీ ఇవ్వచ్చు.
అవును,
కానీ చెక్క గానుగా ఏమవుతుందంటే మనకు మినిమం ఒక ఫైవ్ ఇయర్స్ లేదా ఎయిట్ ఇయర్స్ మంచిగా నడిపితే ఎయిట్ ఇయర్స్ వరకు ఉంటుంది. అట్లా ఇప్పుడు one year one one hundred years guarantee ఇవ్వచ్చు. దీనివల్ల మనకి నష్టం ఏంది లాభం ఏంది అంటే మనం హెల్త్ పరంగా బాగుంటాం. ఇప్పుడు కోల్డ్ ప్రెస్ వల్ల మంచి లాభాలు ఉంటాయి. ఒకటి హార్ట్ అటాక్ రాదు, షుగర్ని కంట్రోల్ చేస్తుంది, కొలెస్ట్రాల్, కొబ్బరి నూనె తింటే మన కొలెస్ట్రాల్ తక్కువ చేస్తుంది. కొబ్బరి నూనె తింటే కొలెస్ట్రాల్ పెరుగుతాయనే అవగాహన ఉంది, కానీ కొబ్బరి నూనె తినడం వల్ల మనలో ఉండే చెడు కొలెస్ట్రాల్ బయటికి వెళ్ళిపోతాయి. అట్లా కోల్డ్ ప్రెస్ చాలా బెటర్ అనమాట.
Okay, great. ఇప్పుడు మీరు చూసుకున్నట్టుగైతే మనకి గానుగలు ఈ స్టోన్ అవని చెక్కదవని మనకి ఏంటంటే టైమ్ ఆఫ్ పీరియడే కాకుండా సో హెల్త్కి కూడా బాగా బెనిఫిట్స్ ఉంటాయి అంటారు.
అవును, బెనిఫిట్. ఇప్పుడు నేను అదే చెప్పేది ఏంటంటే గతంలో రోలు రాయిది ఉండేది, సో కట్టే రోకలు ఉండేది.
అవును, అవును,
మైనస్ ప్లస్, ఇది ఏమవుతుంది ప్లస్ ప్లస్ అవుతుంది, మైనస్ మైనస్ అని ఒకటి అవుతుంది, మైనస్ ప్లస్ కలిస్తే ఒకటి జనరేట్ అవుతుంది.
Okay, great.
అట్లా అనమాట. అట్లా దాన్ని బట్టి మనకు లైఫ్ ఎక్కువ ఉండడానికి ఈ రోల్ ఒకటి చేంజ్ చేస్తున్నాం.
ఓకే, ఇది స్టోన్ పెడతారు.
ఇది స్టోన్ పెడతాము, సేమ్ వుడ్ ప్రాసెస్ సేమ్ ఉంటుంది అనమాట. అంటే ఇది డ్యామేజ్ అవుతుంది.
ఓకే, అవునవును.
మనం గడ్డపరతం తీసుకునేటప్పుడు డ్యామేజ్ కాకుండా మనం హండ్రెడ్ ఇయర్స్ గ్యారంటీ ఇస్తున్నాం అనమాట.
ఇప్పుడు ఇది ఇప్పుడు మిషనరీ టైప్లో చూసుకుంటే మిషనరీ అనేది క్షణాల్లో అయిపోతుంది.
క్షణాల్లో కాదు సార్, నేను దాన్ని కూడా కంపేర్ చేసి చూసిన. సో ఇది దాని మిషన్ కన్నా ఇది బెటర్.
ఓకే,
అంటే ఒక గంట నలభై నిమిషాలు ఇది ఒక షిఫ్ట్ అయిపోతుంది అనమాట. ఆ విధంగా ఉంటుంది. ఇది ఇది ఎద్దులకు పెట్టొచ్చు, పాలు ఇచ్చి ఆవులకు పెట్టొచ్చు, కోళ్ళకు పెట్టొచ్చు.
ఈ పిప్పి.
ఈ పిప్పి అంటే కేక్ అంటాం మనం, పిప్పి అన్న ఆ కేక్ పెట్టుకోవచ్చు.
ఓకే,
సో ఇది కో మన ఏమంటారు, మన కోళ్ళకు పెడితే తొందరగా గ్రోత్ వస్తుంది అనమాట.
ఓకే
మేకలకు, గొర్రెలకు, అట్లా ఆవుకు పెట్టినాం అనుకోండి పాలు పెరుగుదల ఉంటుంది. ఈ విధంగా దీన్ని వాడడం వల్ల మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్.
సార్, ఇప్పుడు చూసు మనం గానుగ నూనె అనేది ఎన్ని ట్రిప్స్ తీయచ్చు సార్? ట్రిప్కి ఎన్ని లీటర్స్ తీయచ్చు?
ట్రిప్కు మినిమం థర్టీన్ కేజీ వేస్తే ఫైవ్ పాయింట్ ఫైవ్ వరకు యావరేజ్గా వస్తుంది మినిమం అది.
ఓకే.
ఇప్పుడు మనం పదమూడు కేజీలు వేసినాం. పదమూడు కేజీలు వేసినప్పుడు మనం వన్ ట్వంటీ కేజీ దొరుకుతుంది పల్లి. వన్ ట్వంటీ ప్లస్ ఒక థర్టీన్ కేజీ ఎంత అవుతుంది? పదిహేను వందలు వేసుకోండి.
పదిహేను వందలు. ఓకే
పదిహేను వందలు వేసుకున్నప్పుడు పదిహేను ఒక షిఫ్ట్కు మన కాయలు ఎంత వస్తుంది? ఫైవ్ పాయింట్ ఫైవ్ వస్తుంది.
ఓకే.
ఫైవ్ అంటే ఐదున్నర లీటర్లు వస్తుంది. ఐదున్నర లీటర్ల మనం నాలుగు వందల యాభై లేదా ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నారు. నాలుగు వందల యాభై వేసుకోండి ఫస్ట్ ఒక షిఫ్ట్ క్వాలిఫికేషన్ చేద్దాం.
నాలుగు వందల యాభై. ఓకే.
ఒక షిఫ్ట్ ఒక షిఫ్ట్కు ఐదు లీటర్లు అన్నప్పుడు ఐదు నాలుగు ఇరవై, రెండు వేలు రెండు వేలు ప్లస్ ఈ కేక్ మనం బయటకు అమ్ముకుంటే యాభై రూపాయల కేజీ పోతుంది.
రెండు వేలు ఇరవై రెండు వేలు పడుతుంది.
అది ఒక రెండు వందలు అనుకోండి.
Okay, great.
మొత్తం ఎంత అవుతుంది?
సో లాస్ ఏం లేదు.
లాస్ అనేది లేదు.
ఓకే.
మనము దీన్ని ఇది ఎట్లా అంటే మార్కెటింగ్ చేసుకొని ప్రజల్లో అవేర్నెస్ తీసుకొస్తే వస్తుంది యావరేజ్గా.
వన్ ట్రిప్కి రెండు వేల రెండు వందలు వస్తుంది. మీరు పెట్టుబడి ఎంత పెడతారు దీనికి?
మనం ఎంత పదిహేను వందలు పెట్టి పదహారు వందలు పెట్టినాం కదా రెండు, అయితే దాంట్లో డివైడ్ చేస్తే మనకి ఎంత మిగులుతుంది?
పదహారు వందలకి రెండు వేల రెండు వందలు
సిక్స్ హండ్రెడ్ మిగులుతుంది.
మిగులుతుంది.
Six hundred plus three shift ఆరు మూడు పద్దెనిమిది వందలు వస్తాయి.
Three shift. అవును
ఒక షిఫ్ట్కు పద్దెనిమిది వందలు వేసుకున్నప్పుడు పద్దెనిమిది వందలు వచ్చినప్పుడు మనం ఎంత లేబర్కు, ఎద్దుకు, ఈ గానుగ సెటిల్మెంట్కు ఒక ఎనిమిది వందలు తీసేయండి రోజుకు.
అవును.
ఎనిమిది వందలు తీస్తే మనకు మిగిలేది ఎంత? Eight hundred. అంటే ఒక రోజుకు అన్ని తీసేసే పొజిషన్లో కూడా మనకు థౌజండ్ రూపీస్ మిగులుతుంది.
ఓకే,
అంటే ఒక మంత్ వన్ మంత్కి ఎంత అవుతుంది?
Thirty thousand.
Thirty thousand. అంటే ఏ బిజినెస్ చేసినా ఇంత బెనిఫిట్ లేదు. మార్కెటింగ్ చేసుకుంటే రోజుకు థౌజండ్ రూపీస్ ఎక్కడ ఇంకా ఎక్కువ
మంచి మార్కెటింగ్ ఉంది సార్ గానుగ నూనెకి,
మంచి మార్కెట్ ఉంది అంటే ఇది పెట్టుకోవడం చాలా బెటర్.
చాలా బెటర్. మంచి మార్కెటింగ్ ఉంది నూనెకైతే.
మార్కెట్ ఉంది ఒకటి మన ఇంటి వాళ్ళు వాడాలి ఫస్ట్. కోల్డ్ ప్రెస్ అనడం వల్ల దానికి హీట్ జనరేట్ అవ్వదు. అవసరమైతే నువ్వు వేలు పెట్టి చే చూడండి ఇట్లా ఒకసారి ఎంత కూల్ ఉంది, చాలా కూల్ ఉంది ఇది.
ఓకే. అవును,
అదే నువ్వు మిషన్ ఇయర్లు వేసినాం అనుకోండి, జనరేట్ ఎక్కువైనప్పుడు దాంట్లో ఉండే పోషకాలు అనేటివి నశించిపోతాయి.
హీట్ ఎక్కువ ఉంటుంది. ఇది ఏంటి సార్, పల్లి నూనె, వేరుశనగ?
ఇది పల్లి వేరుశనగ సార్, ఇది ఇది కేక్ అంట.
ఓకే. ఇందులో నువ్వులు కూడా ఇస్తారా?
నువ్వులు, పల్లి, అవసరమైతే కొబ్బెర, ఇంకా ఆవలు అంటున్నాం కదా, ఆవులు, వెర్రి నూనె, ఇలాంటివి చేసుకోవచ్చు.
అవును, ఆవాలు. Okay, great.
ఒక మినిమం ఎయిట్ ఐటమ్స్. బాదం
సార్ ఇప్పుడు మేజర్గా మీరైతే గానుగులు తయారు చేస్తారు, సేల్ చేస్తారు, అంతేనా?
అవును తయారు చేస్తాను, సేల్ చేస్తాను సేల్ చేస్తాను అట్లా సేల్ చేసి మొత్తం వితౌట్ రాష్ట్రాలకు పంపిస్తున్నాం అన్నమాట.
ఓకే, గ్రేట్. ఓకే.
ఇంతవరకు అయితే ఎవరు సహజంగా నష్టపోయిన వాళ్ళు ఏం లేరు. కాకపోతే మార్కెటింగ్ ఒకటి చూసుకుంటే పెద్ద బెనిఫిట్ అనమాట.
కానీ ఇప్పుడు ఇప్పుడు చూసుకుంటుంటే మన సొసైటీలో గానుగ నూనె అనేది ఎవరు ఎక్కువగా నూనె వాడుతున్నారు కానీ సార్ ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వడం లే.
ఫాలో అవుతున్నారు సార్ ఇప్పుడు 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 అవుతున్నారు.
అవుతున్నారా?
ఎందుకంటే తెలియదు ఇంకా ప్రజల్లో ఇంకా అంత బెనిఫిట్స్ తెలియదు అనమాట.
ఓకే, గ్రేట్. బెనిఫిట్స్ తెలియదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే ఫస్ట్ మనం తినాలి.
ఇప్పుడు సార్ పెట్టింది మార్కెట్ కోసం అని కాదు, ఫస్ట్ మనం తిందాం, మనం ఆర్గానిక్ కూరగాయలు ఉన్నాయి కాబట్టి దాంతోపాటు ఇది ఇస్తే వాళ్ళకి హెల్త్ బెనిఫిట్స్ వస్తాయనే ఉద్దేశంతో రెండు గానుగలు మెయింటైన్ చేయాలని అప్రెస్మెంట్ సార్ది అనమాట.
అవును. ఓకే
ఇక్కడ
సార్, ఇప్పుడు మీరు గానుగలు తయారు చేస్తామన్నారు కదా, ఒక్కొక్క దాని గురించి వివరిస్తారా? దేనికి దేనికి సపోర్ట్ చేస్తుంది, అసలు దేనికి యూజ్ అవుతుంది?
ఇది రోల్ అంటాం సార్, ఇది ఇది రోలు, ఇది స్టోన్ అయినా సరే వుడ్ అయినా సరే, ఇది రోలు, ఇది రోకలి, ఇది రోకలి అంటాము.
ఒక రోలు రోకలి. ఓకే, దానికి అటాచ్మెంటా?
ఇది అటాచ్మెంట్ సార్. ఇది కొంకిమానం. ఇది మొత్తం డివైడ్ పార్ట్స్ అన్నమాట.
ఓకే, అప్పుడు నాగలు చూస్తాం చూడండి, నాగల్లా ఉంది ఇది.
గతంలో నాగ నాగలే నాగలే అంటాము.
నాగల్, ఓకే, నాగలి,
ఇప్పుడు దీనికి పేరు ఏంటంటే వంకి ఉంటుంది కాబట్టి కొంకిమానం అని పిలుస్తున్నాం.
కొంకిమానం,
నాగర్ అంటే అర్థం కాదు. ఇది బొమ్మ మాన అనుకోండి, ఇది వీపు మానం, ఇది వీపు మానం, ఇది కాని అంటాం మనం సహజంగా, కాని అంటాము, కాని మ్యాన్ అంటాం.
వీప్మాన్. ఓకే, కానీ సార్ ఇది ఎద్దుకు కడతారా?
ఎందుకు కడతాం సార్ ఇట్లా.
ఓకే, బుల్ కూడా భారీ హెవీగా ఉండాలా సార్, లేకపోతే లాగలేదా?
ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఇక్కడ లాగుతుంది సార్. ఇప్పుడు మనం లాగుతాం సార్. ఇప్పుడు ఇది దాన్ని నిలిపితే సింపుల్గా లాజిక్ ఉంటుంది అన్నమాట అట్లా.
సింపుల్గా ఉంటుంది. ఓకే, ఏ ప్రాబ్లం ఉండదు అనమాట.
ఇప్పుడు ఇంకోటి రెండు ఎద్దులు కట్టుకోవడానికి ఇప్పుడు ఇక్కడ ఎద్దు ఉంది కదా సార్, ఇప్పుడు ఇక్కడ ఓ ఎద్దు వస్తుంది. అంటే రెండు ఎద్దులకు అప్రాక్సిమేట్ ఉంటుంది, ఒక ఎద్దుకు ఉంటుంది అనమాట. అంటే మనం రెండు ఎద్దులు కట్టుకున్నామంటే మూడు షిఫ్టులు అవలీలాగా నాలుగు షిఫ్టులు కూడా వేసుకోవచ్చు.
ఓకే,
అంటే ఎద్దులు బలంగా ఉంటాయి, బలంగా ఉంటే
అవును. ఇప్పుడు ఈ విధంగా ఉంటే మనం మూడు నాలుగు షిఫ్ట్లు వేసుకోవచ్చు.
మూడు నాలుగు షిఫ్టులు వేసుకోవచ్చు. మూడు షిఫ్టులు యావరేజ్గా
ఓకే, దీనికి సర్క్యులేషన్ ఉంటుందా సార్? ఇదే సర్కిల్లో తిరగాలి, ఆటోమేటిక్ తిరుగుతుంది.
అది తిరుగుతుంది సార్, ఆటోమేటిక్ తిరిగేస్తుంది. ఆటో నువ్వు అసలు పట్టుకోకుండా ఆటోమేటిక్ తిరిగేస్తుంది,
లేకపోతే ఇదే సర్కిల్లో తిరగాలి అని రూల్ ఏమి ఉండదు, ఆటోమేటిక్గా.
ఏం లేదు, అది ఆటోమేటిక్ కంటిన్యూ అవుతుంటుంది అనమాట. నువ్వు బయటికి పోదు, ప్లస్ లోపలికి రాదు, అట్లా కంటిన్యూ ప్రాసెస్లో తిరుగుతుంటుంది.
ఓకే, ఇది మీ వృత్తిపరంగా చేస్తున్నారా లేకపోతే మీకు ఇష్టమా?
మా వృత్తి లేదు వృత్తిపరంగా సార్, ఇది మేము ఆచార్లం అనమాట.
వృత్తిపరంగా చేస్తున్నారు.
అట్లా అట్లా ఆచార్లమై మేము ఫస్ట్ నేర్చుకున్నాం కూడా జక్లంపల్లి శ్రీనివాసరెడ్డి సార్ వాళ్ళ దగ్గర నేర్చుకున్నాం.
ఓకే, గ్రేట్.
వాళ్ళు మనకు ఎంకరేజ్ చేసిండ్రు.
ఓకే,
వాళ్ళ ద్వారానే ఒక five years back six year back నుండి వాళ్ళు మనల్ని బాగా ప్రోత్సహించిండ్రు. వాళ్ళ హెల్ప్ వల్లే మనం ఇది చేయగలుగుతున్నాం.
గ్రేట్.
అంటే నేను మొత్తం వర్క్ చేస్తా, వ్యవసాయం కానీ అగ్రికల్చర్ ఏ అన్నీ అంటాం కదా, నాగెళ్ళ గుండుక గోరు అని, అవి కూడా చేస్తామన్నమాట. సో అట్లా చేసుకుంటూ ఉండగానే ఇది ఒకటి మనకు యాడ్ అయిందనమాట. ఇది పడిసోక అంటాం సార్, అది పడిసోక.
First okay, ఇది సేఫ్టీయా?
ఇది లేపడానికి సేఫ్టీ కాదు. ఇప్పుడు ఇది మనం లేపాలి కదా.
ఓకే,
ఇప్పుడు ఇంకోటి ఇంకా ఇది చెప్తాం దీని గురించి. ఇది బలమైన మనిషి అయితేనే లేపగలుగుతాడు,
అవును, ఎందుకంటే వెయిట్ బాగుంటుంది.
వెయిట్ బాగుంటుంది, ఇక్కడ పట్టుకుంటుంది అనమాట. సో అట్లా కాకుండా ఇక్కడ చైన్ పుల్ వేసుకోవాలి సార్ మనం.
ఓకే, సో దీనికి ట్యాగ్ అటాచ్.
అటాచ్ చేసినాం అనుకో సింపుల్గా లేడీస్ అయినా గుంజేస్తుంది అనమాట. ఈ విధంగా ఇది ఇక్కడ ఉంటుంది అనమాట యావరేజ్.
ఓకే, ఈ పిప్పి మీరు కోళ్ళకు కూడా ఇస్తారా?
కోళ్ళకి వేసుకోవచ్చు, మేకలు అంటాం కదా సార్, ఆ మేకలకు కూడా వేసుకోవచ్చు, మనకి ఎద్దులకు పెట్టుకోవచ్చు.
ఈ సింగిల్ టర్నా సార్?
సింగిల్ టర్న్ అంటే ఇది ఓవరాల్గా ఇప్పుడు అయిపోయినట్టే. ఇది ఇంకా కొంచెం తిప్పితే ఆయిల్ వచ్చే అవకాశం ఉంది.
అయితే మన పక్కన రంగప్రసాద్ గారు కూడా ఉన్నారు. వాల్ ఫామ్లోనే ఈ గానుగ అయితే ఉంది. గానుగ నూనె తయారు చేసే విధానం గురించి ఒకసారి రంగప్రసాద్ గారిని అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hi, నమస్తే అండి.
ఎప్పుడు స్టార్ట్ చేశారు సార్ మీరు ఈ గానుగ నూనె తయారీ?
ఈ గానుగ స్టార్ట్ చేసి ఒక three two and half three years అవుతుందండి. మనం ఈ I ఐఫార్మ్స్ వ్యవసాయ క్షేత్రంలో ఇది ఒక ఇంటిగ్రేటెడ్ ఫామ్గా డెవలప్ చేయాలనుకున్నాం.
Okay, great.
Integrated organic ఫామ్లో భాగంగానే ఇప్పుడు పాడి పంట అన్నీ ఉండాలి. ఎద్దుల్ని ఏం చేసుకోవాలని అందరూ అడుగుతారు. ఎద్దుల్ని కూడా మేము వ్యవసాయానికి యూస్ చేస్తున్నాము. తర్వాత ఈ గానుగ నడపడానికి కూడా యూస్ చేసుకుంటూ ఉంటామండి. ఈ గానుగేమో ఈయన బ్రహ్మచారి గారు తయారు చేసి ఇచ్చారు మాకు. బసవరాజు గారు దీనికంతా ట్రైనింగ్ ఇచ్చి ఇది ఎలా నడపాలని మాకు చాలా హెల్ప్ చేశారు.
Basavaraju.
మా మనిషి కూడా ఆయన దగ్గరికి వెళ్ళి కోచింగ్ తీసుకున్నారు రెండు రోజులు.
సో బసవరాజు గారు మీ ట్రైనర్ ట్రైనర్ ఓకే.
ట్రైనర్ మాకు మాకు దీని గురించి, ఎందుకంటే ఈ ఈ నడపడంలో ఇవంట్లో ఆయనకున్నంత నాలెడ్జ్ ఈ రెండు రాష్ట్రాల్లో ఎవరిలో ఎవరికి లేదు గానుగ నూనె గురించి.
గానుగ నూనె తయారీ
అందుకని ఆయన దగ్గర మేము కోచింగ్ తీసుకున్నాము, మాకు హెల్ప్ చేశారు. ఇప్పుడు నడిపిస్తున్నాము. ఒక గానుగ పెట్టాము, ఇంకో గానుగ కూడా పెట్టదలుచుకున్నామండి.
తయారీ విధానంలో బ్రహ్మచారి గారు
ఆయన గానుగ చే చేసి ఇవ్వడంలో ఆయన చేసి ఇచ్చారు.
మీరు అతని దగ్గర నుంచి తీసుకుని వస్తారా?
ఆ గానుగ ఆయన దగ్గర కొనుక్కున్నాము, ట్రైనింగ్ ఆయన దగ్గర.
ఓకే.
ఇప్పుడు ఒక గానుగ చేసాము, ఇంకో గానుగ కూడా పెట్ట ఇదేమో చెక్క గానుగ పెట్టాము, ఎద్దులతోటి నడిచే చెక్కట్టె గానుగ. ఇంకొకటేమో ఈ రాతి దీనితోటి ఎద్దులతోటి నడిచే గానుగే ఇంకోటి పెట్టాలనుకుంటున్నాం షార్ట్లీ. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు తయారు చేసిన ఆయిల్ అంతా మేము అమ్మేయగలుగుతున్నాము, ఇంకా డిమాండ్ ఎక్కువగా ఉంది. జెన్యున్గా అసలు మంచి స్వచ్ఛమైన ఆయిల్, ఎటువంటి వేడి పుట్టకుండా తయారు చేసిన ఆయిల్ని చాలామంది ప్రిఫర్ చేస్తున్నారండి. ఎందుకంటే ఇది చేసేప్పుడు మెయిన్ పాయింట్ ఏంటంటే అసలు టెంపరేచర్ పెరగకూడదు. మనకి ఇప్పుడు సిటీలో అంతా ఏమవుతుందంటే అందరూ కోల్డ్ ప్రెస్డ్, వుడ్ ప్రెస్డ్ అంటున్నారు. మీరు ఆ వుడ్ ప్రెస్డ్ కానీ కోల్డ్ ప్రెస్డ్ కానీ ఆయిల్ జనరేట్ అయినప్పుడు, ప్రొడ్యూస్ అయినప్పుడు మీరు జస్ట్ ఫింగర్ పెట్టి చూసినప్పుడు కూడా మీకు దాంట్లో టెంపరేచర్ ఎక్కువగా ఉంటుంది. అది ఎంత అనేది డిఫరెన్స్ అవుతుంది, కానీ మీకు మొత్తం రిఫైన్డ్ ఆయిల్ అంత హై టెంపరేచర్ ఉండకపోవచ్చు, బట్ అన్రీజనబుల్ లెవెల్స్లో అయితే ఉంటా ఉంది.
అవును సార్, అవును.
అది అరికట్టడానికి, ఎందుకంటే అక్కడ ఆర్పిఎం పెరిగే కొద్దీ స్పీడ్ పెరిగే కొద్దీ టెంపరేచర్, ఈ ఎద్దుల గానుగలో మనం స్పీడ్ ఏం పెంచలేము, ఎద్దు నార్మల్ పేస్లో తిరుగుతూ ఉంటుంది.
ఎస్.
అటువంటిది స్వచ్ఛమైన ఆరోగ్యకరమైన ఆయిల్ ప్రొడ్యూస్ చేస్తాం కాబట్టి చాలా డిమాండ్ ఉంది. ఒకటి పెట్టాము, ఇంకోటి కూడా పెట్టబోతున్నాం
సో మెషినరీకి ఎద్దుల గానుకి చాలా డిఫరెన్స్ ఉంటుంది అంటారు.
డెఫినెట్గా. ఆ కంపేర్ అది ఈ రెండు కంపేర్ చేసే విషయాలు కాదండి అసలు.
సో ఇది చాలా ఆరోగ్యం అని చెప్తారు. ఓకే, అస్సలు. ఓకే, ఇది చాలా ఆరోగ్యం.
అంతే.